జూనియర్ విజృంభించాడు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న విజయాన్ని సరైన టైం చూసి అందిపుచ్చుకున్నాడు. కాంబినేషన్లు సరిగ్గా చూసుకున్నాడు. దీనికి తోడు మంచి టెక్నీషియన్స్ ను కూడా చూశాడు. ఒకరా ఇద్దరా దిగ్గజాల లాంటి మహానటుల్ని సహనటులుగా చేసుకున్నాడు. వీటన్నింటికీ మించి హ్యాట్రిక్ విజయాలలో చేరడానికి ఎదురు చూస్తున్న కొరటాల శివను దర్శకుడిగా ఎంచుకున్నాడు. పెద్ద సినిమా విడుదల లేని టైం చూసి మరీ బరిలోకి దిగాడు. అంతేకాదు, వినాయక చవితి సెలవులను కూడా బాగా ఎంజాయ్ చేశాడు. తను ఎదురు చూస్తున్న విజయాన్ని చేజిక్కించుకున్నాడు. జూనియర్ లాంటి హీరో నటించిన యావరేజ్ సినిమాకే ఈ రేంజ్ లో కలెక్షన్స్ ఉన్నాయంటే, ఇదే సినిమాని హిట్ అన్న రెండు అక్షరాలను జనం పలికుంటే ఆ సౌండ్ ఏ రేంజ్ లో ఉండేదో, కలెక్షన్స్ రికార్డులు ఏ రేంజ్ లో బద్దలయ్యాయో ఓసారి ఆలోచించండి. మూడు వారాల్లో Janatha Garage చిత్రాన్ని తెలుగు సినిమాల్లోకెల్లా మూడో స్థానానికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు మన జూనియర్. నిజానికి ఇది ఆషామాషి విజయం కాదు. సినిమాకు తక్కువ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నా కలెక్షన్ల పరంగా రికార్డుల దుమ్ము దులిపేశాడు. జూనియర్ తరువాత చిత్రానికి కూడా అన్ని ఇలాంటి శకునాలే ఎదురవ్వాలని కోరుకుందాం.